హాయ్ అందరికీ, ఈరోజు నేను ఇంట్లో కొబ్బరి లడ్డూలు చేస్తున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ కూడా. నేను 2 కొబ్బరి చిప్పలుగా తీసుకున్నాను. ఆ చిప్పల్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. మిక్సీ గిన్నెలో కొంచెం కొంచెంగా మనం కట్ చేసిన ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. హాఫ్ ముక్కలు ఇలా ముక్కలు కొంచెం కొంచెంగా వేసుకుంటే తురిమినట్టు వస్తుంది. మిగతా సగం కూడా వేసుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా తురిమినట్టు వస్తుంది కొబ్బరి. మిక్సీ పట్టుకున్న తురుముని ఎన్ని కప్పులైందో మెజర్మెంట్లో చూసుకుందాం. 1, 2, 2 కప్స్ అయింది నాకు తురిమిన కొబ్బరి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 2 కప్పుల కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం, తురిమిన బెల్లం, 1 కప్పుకి పావు కప్పు నీళ్లు. బెల్లం అంతా కరిగిన తర్వాత వేరే బాండీలోకి వడపోసుకుందాం. వడపోసుకున్న తర్వాత నలకలు ఏమన్నా ఉంటే పోతాయి. పాకం ప్రిపేర్ చేసుకుందాం. ముదురు తీగ పాకం వచ్చే వరకు కలుపుకుందాం బెల్లం నీళ్ళని. ఇంకా పాకం రాలేదండి. ముదురు తీగ పాకం వచ్చింది. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసుకుందాం పాకంలోకి. వేసుకొని బాగా కలుపుకుందాం. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిలోనే కొంచెం యాలకుల పొడి, 1 టీ స్పూన్ నెయ్యి, ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది.
నాకు పాకం దగ్గర పడేసరికి 10 నిమిషాలైంది. దగ్గరకు అయిందో లేదో లడ్డులాగా చూస్తే తెలుస్తుంది. స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లారనిచ్చినాక లడ్డులు చుట్టుకుందాం. మనం తయారు చేసుకున్న మిశ్రమం లడ్డూలాగా చుట్టుకుందాం. కొంచెం గోరువెచ్చదాకా అయ్యింది. మనం చేసిన లడ్డూలు చాలా జ్యూసీగా వచ్చాయి, చాలా బాగుంది. నా వీడియోస్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you all.